లక్ష్మి, అక్కడక్కడ వెండి తీగ మెరుపు కనబడుతోంది, కాస్త రంగు ఎక్కువ వేసుకో.
నువ్వేం వేళాకోళం ఆడక్కర్లేదులే, నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది కానీ నా వయసు ఎంత అనుకున్నావు?
అవును, 25 ఏళ్ళు నా పెళ్ళప్పుడు.
చూడమ్మా.
ఏంటంటే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఇదిగోమ్మా, ఇది ఒక్కొక్కటి ఆ కవర్లో వేసే.
రా బాబు, ఇది పట్టుకో. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి.
ఆంటీ, మీరు పెళ్లి కూతురికి కాస్త దూరం కూర్చోండి.
ఏ
పెళ్లి కొడుకు చూస్తే ఎవరు పెళ్లి కూతురు అని తెలియక కన్ఫ్యూజ్ అవ్వడు.
చూసావు వదినా, నేను మేకప్ లో చిన్న పిల్లలా కనపడుతున్నానంట. నువ్వే నా అందాన్ని చూసి ఓరో లేకపోతున్నావు.
నువ్వు పిచ్చి మొద్దువి, వేళాకోళానికి నిజానికి తేడా తెలియదు నీకు.
అమ్మా,
ఊరికే అన్నాను రా.
సరే ఆంటీ, అంకుల్ అక్కడ వంటకాల దగ్గర ఒక్కరే ఉన్నారు, నేను పోయి చూసొస్తాను.
నేను కూడా వస్తాను బాబు.
వద్దు వద్దు ఆంటీ, వస్తే మీ మేకప్ కరిగిపోదు.
అవునవును,
నువ్వు వెళ్ళు బాబు, నేను వస్తాను.
రండి అండి. ఆంటీ,
జోకర్ వేస్తాను రా, నాకు ఇచ్చే. జోకర్ వేస్తాను. నువ్వు మొండాట ఆడేస్తున్నావు, అసలు నీతో ఆడటం నా తప్పు.
ఆగండి ఆగండి, ఇటు ఇవ్వండి. అయిపోయింది షో.
ఏంటి అయిపోయిందా?
నేను చూసుకోలేదా?
ఏంటి చూసుకునేది? నీకు సీక్రెట్ తెలుసా? నాకు ప్యాకెట్ రాదు.
మరి అదేంటి ఎప్పుడు ఆడుతూనే ఉంటారు?
ఏం చేస్తాం, ఓ ప్యాకో బ్రాకెట్టో లేకపోతే పల్లెటూళ్ళలో డబ్బులు ఎలా ఖర్చు అవుతాయి అబ్బాయి? అవతల అత్తగారు ఆస్తిని బావగారు కష్టపడి పెంచేస్తున్నారు, ఎవరో ఒకరు ఖర్చు పెట్టాలి కదా. మనం ఆ పని మీద ఉన్నాం.
పెడతా పెడతా, రెండు కాళ్ళు విరగొట్టి మూల కూర్చోబెడతాను, అప్పుడు కానీ దరిద్రం వదిలిపోదు.
నేను ఈడి చెల్లెలికి మొగుడిని అయితే ఈడు నాకు మొగుడు.
మీరా మేకప్ కరిగిపోతుంది రావద్దని చెప్పాను కదండి.
ఊరుకో అబ్బాయి, నువ్వు అన్ని వేళాకోళం ఆడుతున్నావు అని మా అమ్మ చెప్పిందిలే.
ఇప్పటి వరకు పెళ్లి పనులు ప్రశాంతంగా జరిగాయి, ఇంకా అయినట్టే. బావా జాగ్రత్త, మీ చెల్లి మధ్య నేచర్ క్యూరో అంటుంది. ఈ తరిగిన కూరలన్నీ ముఖానికి పూసేసుకోగలదు, పెళ్ళోరికి భోజనాలు ఉండవు.
నోరు ముయ్యండి.
పని చేయి బావా. అరే త్వరగా కానీ.
అరే సీన్గా, అలాగే చట్నీ చెయ్యి.
అట్టాగే అక్క.
మీకేం కావాలండి?
2 ప్లేట్ల అల్లం పుల్లట్లు. ఏటి పుల్లమా? అట్లు మరి పుల్లగున్నాయేటి?
అబ్బో, ఈ పుల్లం మట్లకే వంకెడుతున్నావా?
ఊరికే గోలకే.
పుల్లట్లు పుల్లగా ఉండక ఇంకెలా ఉంటాయి?
నాకు బటర్ పుల్లట్టు తీసుకురా.
హలో,
నన్ను మీరేమైనా ఫాలో చేస్తున్నారా?
మీ ఫేస్కి అంత సీన్ ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు సింగరా?
కాదు, ఇంజనీర్.
ఇంజనీరా?
మీ స్పెషల్స్ ఏంటమ్మా?
పుల్లట్టు, మెలపట్టు, పెసల పుల్లట్టు, అల్లం పుల్లట్టు.
అయితే 10 పుల్లట్లు ఇవ్వండి.
అరే సీన్గా, 10 పుల్లట్లు కట్టరా. అక్క అక్క, ఈయనే మొన్న నాకు 100 రూపాయలు ఇచ్చింది. ఏయ్, ఏటి నువ్వేనా మొన్న పాటకు మనకు బిచ్చం వేసింది?
అవును నేనే, కానీ అది బిచ్చం కాదు, ఏదో బాగా.
మేము తిండికి ఎదవలా కనిపిస్తున్నావా నీకు?
పాట బాగా పాడాడని ఇచ్చాను అంతే.
ఆహా, ఆడు నా తమ్ముడు, అని మా ఊరి ఘంటసాల అంటారు. అని బాగా చదివించి ఆ ఘంటసాలంతటో చేయకపోతే నా పేరు పుల్లట్ల పుల్లమ్మే కాదు. రోడ్డు మీద అడుక్కు తినే వాళ్ళ కనిపిస్తున్నాడేంటి నా తమ్ముడు?
పుల్లట్లు
నీకు నా అట్లు క్యాన్సిల్. నువ్వు చేసిన తప్పుదానికి నా పుల్లట్లు తినే యోగా నీకు లేదు. ఎల్లెళ్ళు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్.
అరే ఏదో తెలియక చేశాను, కనీసం ఈ కుర్రాడికైనా ఇవ్వండి.
ఆడికైతే ఫ్రీగా ఇత్తా, నువ్వు తీసుకోరా.
నేనేం అడుక్కున్నాను కదా, మీ తమ్ముళ్ళు అంటే ఉంచుకో.
పదరా.
వాళ్ళకెయ్యరా.
10 పుల్లట్లు ఇవ్వమ్మా.
నీకే కదేటి? ఇందా. ఒరే సీనిగా, మబ్బు ముంచేసింది, వానొత్తదేమో.
ఏ రామ్, అట్లు తెచ్చాను, షేర్ చేసుకుందాం పద.
Thanks, నాకు మూడ్ లేదు.
హలో, మూడ్ లేకపోవడం ఏంటి? తమాషాగా ఉందా? నీకోసమేగా తీసుకొచ్చింది, ఇప్పుడు వద్దంటే ఎలా?
వీడికి ఇవ్వండి.
తీసుకో.
నాకా?
తినరా.
తీసుకోరా. Thanks.
ఆ బెదవసలు ఆపుతావా? ఏదో పొలిటికల్ లీడర్ లాగా. మంచి అమ్మాయి షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఏంటి నీకు ప్రాబ్లం?
ఏదో అలవాటైపోయింది.
సరే పద. రాబోయ్.
మిస్టర్ బలరాం, మీకు ఫోన్.
ఎస్. ఫోనా?
మిస్టర్ బలరాం, ఇక్కడికి వచ్చిన క్లయింట్ ఒకరిని పోరాపందని తిట్టారంట మీరు?
I have what in my what is English for నడు madam?
Hip.
Hip. Somebody knocking, I am arching.
Correct reason చెప్పలేదు, నిన్ను ఉద్యోగంలో తీసేస్తాను.
పంది.
What you telling me?
పంది బట్టతలేదవా?
ఇడియట్, ఫోన్ పెట్టే మ్యాన్. సాయంత్రం వచ్చి జీతం తీసుకెళ్ళు.
Sir sir sir.
ఇప్పుడైనా చెప్పు, నా కూతురు అంజలిని చేసుకుంటావా లేదా?
నిన్ను పోయింది నా ఉద్యోగం పోయింది. మా మామ బట్టతల గారితో పెద్ద గొడవ అయిపోయింది. నువ్వే ఏదో విధంగా మన ఎండి గారితో నా వీక్నెస్ గురించి చెప్పాలి.
ఏం వీక్నెస్?
చెప్పాను కదయ్యా, నడు మీద పోరా పంది. అయ్యో డ్రైవర్ బండి ఆపరా, నేను లోపల కూర్చొని పైన ఎక్కుతాను రా.
చూడండి, నేను చాలా స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ని. ఇంతకు ముందు చాలా మంది నాకు లంచాలు ఇవ్వడానికి ట్రై చేశారు, కానీ నేను ఎవరికి వంగలేదు.
ఏమిటి వంగలేదా?
అవును, వంగలేదు.
చంపేశారమ్మా, వంగలేదు అని అనకూడదు.
పోనీ దొంగలేదు అనొచ్చా?
అమ్మో, ఒళ్ళు మారితే చాలా భూతార్థం వచ్చేస్తది. అమ్మా, అంతా ఇబ్బందిగానే ఉంది, ఎందుకు వచ్చిన గొడవ? లొంగలేదు అనండి, బెంగలేదు.
అటులనా అటులనా, నేను ఇంతకు ముందు పని చేసిన చోటున నా తెలుగు తప్పని ఎవరూ చెప్పలేదు. అందుకే మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్భం వస్తుంది.
ఊరికే చూస్తుంటేనే గర్భం వచ్చేస్తుందా? కదా, ఆవిడ ఉద్దేశం గర్వం వస్తుందని.
ఓ, నేను గర్భము అన్నాను, మీరు గర్వము అంటున్నారు. రెండిటికి తేడా ఏమిటి?
ఉంది తల్లి, గర్వం అనేది ఆడామగ తేడా లేకుండా ఎవరికైనా వస్తుంది. గర్భం అనేది కేవలం ఆడవాళ్ళకి మాత్రమే వస్తుంది.
అంటే
గర్భము అనగా ప్రెగ్నెన్సీ అని అర్థం.
ఓ, I see. అది నాకు వచ్చే అవకాశం లేదు. ఎందుకనగా మా ఆయన లేచిపోయాక నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కేవలం నేను దీన్ని ఉంచుకున్నాను. ఓ సారీ, పెంచుకున్నాను. Am I correct?
All correct.
Thank you. Manager గారు, this is my personal question. మీ తల మీద ఉండే బొచ్చు.
తప్పమ్మా, దీన్ని బొచ్చు అనకూడదు, జుట్టు అనాలి.
ఓ, అయితే దీన్ని జుట్టు కుక్క అనొచ్చా?
దాన్ని మాత్రం బొచ్చు కుక్కనే అనాలి.
షటప్. అదేమిటండి, ఇదేమో బొచ్చు అనాలి, మీ తల మీద ఉన్నది జుట్టు అనాలా? నాకు తెలుగు రాదని ఆటలాడిస్తున్నారా?
I'm sorry అమ్మా, నా ఉద్దేశం అది.
Okay okay, it's all right.
అమ్మా,
ఇక మీదట ఈ కుక్క బాధ్యత నీదే. చాలా జాగ్రత్తగా చూసుకొనవలేను. దీనిని తిట్టినను నన్ను తిట్టినట్టే, దీనిని కొట్టినను నన్ను కొట్టినట్టే, దీనిని ముద్దాడినను షటప్.
తమరును ముద్దాడినట్టేనా?
ఇక మీదట నీకు డే డ్యూటీ నైట్ డ్యూటీ లేవు, ఓన్లీ కుక్క డ్యూటీ మాత్రమే. వెళ్ళు, దీన్ని పెంచుకో.
పెంచుకో కదమ్మా, నీ దగ్గర ఉంచుకో అనాలి.
నాన్ సెన్స్. నేను ఉంచుకున్నాను అంటే తప్పన్నారు, నువ్వు ఉంచుకో అంటే తప్పు కాదా?
అమ్మా, ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు.
మా పిఏ వచ్చినది, ఆమెతో నాకు కార్యము ఉన్నది, మీరు వెళ్ళుము.
మెల్లి మెల్లిగా నాన్న, మెల్లిగా. ఈ తాత ఎక్కడ చచ్చాడు? ఒరే ఒరే తాతయ్య!
అమ్మగారు.
ఏమిటో తిప్పుకుంటూ వస్తున్నావు? మళ్ళీ వేద కథలు చెప్తావా?
లేదమ్మగారు, కట్టింగ్ కోసం వెళ్ళానండి. అక్కడ కిరాణా కొట్టాడు ఫిట్టింగ్ పెట్టానండి. ఆడితో ఫైటింగ్ చేసేసరికి ఆలస్యం అయిపోయిందండి.
అది సరే గాని నువ్వు ఆ కిరాణా కొట్టువాడి కుక్కను కరిచావట?
ఆడు చెప్పాడండి, ఆడు చెప్తాడండి. ఆడు పెద్ద మడతలో కిడతగడం గారు. అమ్మగారు, నేను అబ్బాయి గారి కోసం పరిగెట్టుకుంటూ వస్తుంటే ఆడు కుక్క వచ్చినట్టు కరిసిందండి. నేను ఊరుకుంటానంటే ఆడు కుక్కనట్టుకుని కరిసేస్తానండి.
సంతోషించగాని ఇదిగో టైం అయిపోతుంది, పట్టుకో. ఇందులో జ్యూసు, పళ్ళు, పాలు అన్ని పెట్టాను. అరగంటకు ఒకసారి బాబుకు అందిస్తూ ఉండు.
అలాగే అమ్మగారు, కొంచెం ఎక్కువ పెట్టారు కదండి.
నువ్వు మెక్కావు, నేను చంపేస్తాను. బండి ఎక్కు, టైం అయిపోతుంది.
అలాగే అలాగే.
కానీ కానీ ఏం నాన్నా, ఏమైంది నాన్నా?
నా గొలుసు, నా గొలుసు.
ఇదిగో నా బంగారు. ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
అయ్యో, నా రాజాన కొడుకు ఎంత అందంగా ఉన్నాడో చూసేవాళ్ళు దృష్టి. ఒరేయ్, గొడుగు సరిగ్గా పట్ట బాబు, పట్టు. ఎండ తగులుద్ది, సరిగ్గా పట్టు.
అలాగేమ్మా.
బయలుదేరుతానా? ఉండు, శకునం బాగుంది, బయలుదేరుతావా? మెల్లిగళ్ళు, ఎండలో తిరక్కే.
మడతలో కిడతా.
మెల్లిగా మెల్లిగళ్ళు నాన్న.